ఇటీవల కాలంలో హైదరాబాద్ నగరం మహానగరంగా రూపొందబోతున్నట్లుగా పత్రికల్లో వార్తలు చదివి చాలా ఆనందం కలిగింది ఎందువల్లంటే భారతదేశంలో ఉన్నటువంటి నాలుగు ఐదు నగరాల్లో కొద్ది రోజుల్లోనే హైదరాబాద్ మొదటి నగరంగా భౌగోళికంగా కానీ అలాగే పాపులేషన్ వైజ్గా కానీ అభివృద్ధి వైజ్గా కానీ సాఫ్ట్వేర్ రంగంలో కానీ అన్ని విధాల అగ్రస్థానంలో చేరేటువంటి అవకాశం కనబడతా ఉంది ముఖ్యంగా ప్రపంచంలోనే అతి కొద్ది నగరాల్లో హైదరాబాద్ నగరం ఆ కొద్ది నగరాల సరసన చేరటం మనందరికీ అది ఇదే సందర్భంలో మన మిత్రులు హరీష్ గారు చెప్పినట్లుగా కొంత ఈ డీసెంట్రలైజేషను సెంట్రలైజేషన్ సమస్యలు వచ్చినప్పుడు ఈ పరిపాలనా పరమైన సామర్థ్యం ఎలా ఉంటుందనేది మాత్రం జాగ్రత్తగా చూడవలసినటువంటి అవసరం మన ప్రపంచంలోనే ఉంటుంది పరిపాలనా సామర్థ్యం దెబ్బ తినే అవకాశం కూడా ఉంటుంది అధ్యక్ష చాలా చోట్ల చూస్తున్నాం ఎవరిని వాళ్ళకి చిన్న చిన్న వికేంద్రీకరణలో వాళ్ళ వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ అన్ని అంశాల్లో కూడా వాళ్ళకి ఎంత నిధులు ఉన్నాయి ఎంత ఖర్చు ఉంది దాన్ని ఎలా రాబడి సంపాదించుకోవాలి ఇటువంటి జాగ్రత్తగా చూస్తారు అలాగే పారిశుద్ధ్యం ఎలా ఉంచుకోవాలి రోడ్లు ఎలా ఉన్నాయి డ్రైన్స్ ఎలా ఉన్నాయి ఇవి కాన్సన్ట్రేషన్కి చాలా మంచి అవకాశం ఉంటుంది చెన్నై అయితే అదే సమయంలో అలా అని చెప్పి పట్టణాలు గ్రామాలు పట్టణాలుగా మార్చకుండా ఉండలేరు పట్టణాలు నగరాలుగా మారకుండా ఉండవు నగరాలు మహానగరాలుగా కూడా మారకుండా ఉండవు కానీ వీటి మధ్య ఉన్నటువంటి ఆ ఆ డిస్టింక్షన్ని జాగ్రత్తగా చూడవలసిన బాధ్యత ఉంది గంప కలిపేసేసి ఒక పెద్ద ప్రపంచ మహానగరాల్లో ఒక నగర మహానగరంగా హైదరాబాద్ ఉందని ఆ క్రెడిట్ కోసం చేస్తే మాత్రం మనకి భవిష్యత్తు ప్రమాదకరంగా ఉంటుంది అదే పద్ధతుల్లో ఈ హైదరాబాద్ సంబంధించి ఇప్పటికే అనేక సమస్యలు ఉన్నాయి దాని డ్రైన్ డ్రైనేజ్ సమస్య కానీ ట్రాఫిక్ కానీ రోడ్లు మీద వస్తూ ఉంటే మా కొత్తగూడి లాంటి రోడ్లే బాగున్నాయేమో అనిపిస్తుంది అధ్యక్ష కొన్ని చోట్ల చూస్తూ ఉంటే అంటే ఇటువంటి సమస్యలు కూడా మౌలికమైనటువంటి సమస్యలు ప్రాథమికమైనటువంటి సమస్యలు వీటిని ఎలా పరిష్కారం చేయాలి ఆ విధంగా అన్ని బహుముఖ రూపాలలో బహుముఖంగా ఆలోచన చేసి బహుముఖ పద్ధతుల్లో పరిష్కారాలు చేసుకుంటూ అప్పుడు కొత్తదాని వైపు వెళ్ళాలి కానీ అది ప్రగతి ఆగిపోవాలని ఆగుతుందని నేనేం అనుకోను కానీ ఇవన్నీ ఇప్పుడున్న అనుభవాలను దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఇప్పుడు ఇంతకుముందు పెద్ద డిస్కషన్ జరిగింది మ్యూసీకి సంబంధించినటువంటి వర్షాకాలము చూస్తాం ఒక్క అర్ధ గంట కంటిన్యూస్ గా వర్షం వస్తే ఒక పూట మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతున్నటువంటి పరిస్థితులు చాలా చాలా సమస్యలు ఉన్నాయి మనకు ఒక్క సాఫ్ట్వేర్ రంగం ఒకటి పురాతన కట్టడాలు చారుమారు లేకపోతే ఇంకేతర కట్టడాలు ఇటువంటి వాటి వల్ల హైదరాబాద్కి మంచి పేరు ఉంది ఆ రోజుల్లో ఎకలాజికల్ బ్యాలెన్స్ ఉండేది వాతావరణం కూడా బాగుండేది అతి కూడా వాతావరణం కూడా అంత ఈ టెంపరేచర్ ఈ నేపథ్యంలో వాతావరణం కూడా డ్యామేజ్ కలుగుతూ ఉంది అందువలన ఇది పెద్ద వ్యాస్ట్ ఎందుకంటే తెలంగాణలో దాదాపు మూడో వంతు భాగం ఇవాళ హైదరాబాద్కి వచ్చేసి కొన్ని జిల్లాలు జిల్లాలు ఈ మహానగరంలో కలిసిపోతా ఉన్నాయి ఈ సందర్భంలో ఒకవైపు సంతోషం కలుగుతుంది ఒకవైపు ఈ సీరియస్గా ఒక పౌరుడిగా భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేటువంటి సహజమైన ఆదుర్త కూడా ఉంటుంది మరోవైపు ఇంత గొప్ప నగరం మనం కలిగినందుకు ఆనందంగా ఉంటుంది కానీ ఇంత గొప్ప మహానగరం ఉన్నందుకు కొంత అదనపు అట్రాక్షన్స్ ప్రపంచంలో ఉన్నటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ లేకపోతే కొంత పెట్టుబడుల సేకరణకు కానీ ఇటువంటి వాటికి కొన్ని అవకాశాలు ఉండొచ్చు అధ్యక్ష అందుకని దీనికి సంబంధించి మన ముఖ్యమంత్రి గారి ఆయన స్వాధీనంలోని శాఖ ఉంది కాబట్టి ఆయన బాగా టైం స్పేర్ చేయాలి బాగా అధ్యయనం చేసి ఇప్పటికే ఆయన చెప్పిన మాటలను బట్టి చూస్తే చాలా బాగానే అధ్యయనం చేసి అంటే హైదరాబాదు నగరానికి సంబంధించి నాలెడ్జుల్గానే మాట్లాడారు కానీ ఇప్పుడు భవిష్యత్తు ప్రమాదాలు లేకపోతే ఇటువంటి కొంత ఒక ఎక్స్పర్ట్స్ కూర్చోబెట్టుకుని అన్ని వైపులా కాలుష్యం అయితే ఎలా లేకపోతే డ్రైనేజ్ సిస్టమ్ ఎలా లేకపోతే ఇంకా రోడ్స్ సంబంధించి ఎలా భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఎన్ని ఉండవని కాదు కానీ ఇంకా సీరియస్ గా సీరియస్ గా ఒక బ్లూ ప్రింట్ తీసి ఆ బ్లూ ప్రింట్ కి అనుగుణంగా మనం ముందుకెళ్తే అనేది సిపిఐ గారు నా అభిప్రాయం అధ్యక్ష